Hi friends, నేను మీ మలేషియా చిన్నోడు. మీరందరూ కూడా తమ్ముళ్ళు చూసి ఈ వీడియోలోకి వచ్చారని అయితే అనుకుంటున్నాను. సో రెస్టారెంట్లో వర్క్ చేయడం వల్ల లాభాలు ఏ విధంగా ఉంటాయో మీరు ఫుల్గా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత అయితే బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియో టాపిక్లోకి వచ్చేస్తే రెస్టారెంట్లో పనిచేయడం వల్ల లాభాలు ఏముంటాయి అనేది చాలా మందికి అయితే తెలీదు. ఇప్పుడైతే నేను ఈ వీడియోలో చెప్తాను. ఒకవేళ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం ఏదైనా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తామండి, ఏదైనా కంపెనీ వర్క్ కోసం వెళ్ళినట్లయితే మనకి 12 గంటలు డ్యూటీ చెప్తారు. అలాగే జర్నీ అయితే 2 అవర్స్ జర్నీ ఉంటుంది. టోటల్గా 14 అవర్స్ అయితే ఉంటుంది. అలాగే 14 అవర్స్ డ్యూటీ చేసి వచ్చిన తర్వాత మనం రూమ్కి వచ్చి ఫుడ్ వండుకొని తిని పడుకోవాలంటే కొంతమందికి అయితే రూమ్స్ ప్రొవైడ్ చేస్తారు, కొంతమంది అయితే బయట రెంట్కి తీసుకుని ఉండాల్సి వస్తుంది. అదే మనం గనక రెస్టారెంట్ వర్క్ కోసం వెళ్ళినట్లయితే మనకి రూమ్ అనేది రెస్టారెంట్ వాళ్ళు ఇస్తారు. ఇంకా ఫుడ్ అనేది అంటారా, మనం ఏది కూడా వండుకోకర్లేదు. ఎందుకంటే మనం చేసేది రెస్టారెంట్లో కాబట్టి మనం ఏ టైం కావాలితే ఆ టైంకి ఎలాంటి ఫుడ్ కావాలితే అలాంటి ఫుడ్ తినడానికి ఉంటుంది. ఇదైతే మెయిన్ లాభం అని నేనైతే చెప్తాను. మనం ఏదైనా పనికి వెళ్ళినట్లయితే మనకి మెయిన్ ప్రాబ్లం ఫుడ్. ఈ ఫుడ్కే మనకు ప్రాబ్లం లేకుండా ఉంటే హ్యాపీగా పని చేసుకోవచ్చు ఎక్కడైనా సరే. సో ఇలా రెస్టారెంట్లోకి రావడం వల్ల ఫుడ్కి అయితే ఎలాంటి లోటు ఉండదండి. అలాగే జీతం అనేది కూడా బయట కంపెనీల్లో వర్క్ కంటే ఇది రెస్టారెంట్లో పని అనేది చాలా బాగా వస్తుంది ఎక్కడికి వెళ్ళినా సరే. అసలు రెస్టారెంట్లో పని చేయాలంటే పెద్ద పెద్ద చదువులు ఏం చదివేసి హోటల్ మేనేజ్మెంట్లు ఏమీ చేసిన అవసరం లేదండి. మనకి నార్మల్గా ఒక 10th inter చదువుకుని బేసిక్ ఇంగ్లీష్ వస్తే సరిపోతుంది. మనం రెస్టారెంట్లోకి వెళ్ళినట్లయితే మనకి వెయిటర్ వర్క్ కానీ లేదంటే క్లీనర్ వర్క్ కానీ ఇస్తారు కదా ఫస్ట్. ఇలా ఒక 3 మంత్స్ చేసినట్లయితే మనకి తర్వాత ఏదైనా వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని అడిగామంటే ఆ వర్క్ నేర్చుకోవడానికి అయితే ఆపర్చునిటీ వస్తుంది. మనం అలా వర్క్ నేర్చుకుని ఆ వర్క్ కనుక బాగా చేసినట్లయితే, అంటే ఫుడ్ కానీ ఏదైనా బాగా కుకింగ్ చేసినట్లయితే మనల్ని ఆ రెస్టారెంట్లో ఆ మాస్టర్ కింద అయితే చేయమంటారు. అలా చేసినట్లయితే మనకి శాలరీ బాగా పెరుగుతుంది, అలాగే ఎక్స్పీరియన్స్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. ఇలా వచ్చిన ఎక్స్పీరియన్స్తో మనమైతే ఇండియాలో ఏదైనా ఫుడ్ స్టాల్ కానీ లేదంటే ఏదైనా చిన్నగా రెస్టారెంట్ కానీ ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా రెస్టారెంట్లు గట్రా ఓపెన్ చేసుకుంటే కస్టమర్లు రావాలి కదా అంటారేమో. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం బయట కంట్రీలో ఎక్కడైనా సరే ప్రజలైతే వండుకుని తినరు. మ్యాక్సిమం రెస్టారెంట్ల నుంచి ఆర్డర్ పెట్టుకోవడం కానీ లేదంటే రెస్టారెంట్కి వెళ్ళి కానీ తింటారు. అలాగే రానున్న రోజుల్లో మన ఇండియా కూడా ఇలాగే తయారవుతుంది కదండి. ఇప్పుడే చాలా మటుకి ఇంట్లో ఫుడ్ వండుకోరు, చాలా రెస్టారెంట్లు అయితే ఉంటే వాటికి వెళ్ళి తింటూ ఉంటారు ఇండియన్స్ కూడా. అలాగే ఫ్యూచర్లో అందరూ రెస్టారెంట్లోనే తినడం వల్ల మన ఎక్స్పీరియన్స్ అంటే ఫుడ్ క్వాలిటీ చూసి మనం ఫుడ్ టేస్ట్ చూసి కస్టమర్ని అట్రాక్ట్ చేసుకున్నట్టయితే మనకు కూడా లాభం అనేది బాగా వస్తుందండి. అందుకే రెస్టారెంట్లో పనిచేయడం అయితే ఇదొక లాభం అని చెప్తాను నేను.
మెయిన్ మనకి ఫుడ్ బాగుండడం గట్టా బాగా వచ్చిందంటే ఆటోమేటిక్గా మనమైతే హైప్ అవుతాం. అలాగే కస్టమర్లు కూడా బాగా వస్తూ ఉంటారు. అన్ని బిజినెస్‌ల్లో కంటే ఈ ఫుడ్ బిజినెస్ అనేది అయితే చాలా గ్రో అయితే ఉంటుందండి ఫ్యూచర్ అనేది. అందుకే 20 సంవత్సరాలు వచ్చి ఎవరైనా సరే ఖాళీగా ఉన్నట్లయితే ఏదైనా రెస్టారెంట్‌లోకి వెళ్ళి పని చేయండి ఫస్ట్ అయితే. అలా పని చేస్తూ చేస్తూ మీకైతే ఎక్స్‌పీరియన్స్ వస్తుంది. తర్వాత మీ అంతట మీరే ఏదైనా చేయొచ్చు. రెస్టారెంట్‌లో పనిచేయడానికి అందరూ కూడా చీప్‌గా అనుకుంటారు. కానీ రెస్టారెంట్‌లో అలాగేం ఉండదండి. మనం అంతా కూడా క్వాలిటీగానే మెయింటైన్ చేయాలి కాబట్టి రెస్టారెంట్‌లో అనేది మనకైతే వర్క్ కూడా క్లీన్‌గానే చేయాల్సి ఉంటుంది. కష్టంగానే ఉంటుందండి రెస్టారెంట్‌లో పనిచేయడం. కానీ దాన్ని ఇష్టంగా మార్చుకుంటే పని అయితే చాలా ఈజీగా ఉంటుంది. దీనివల్ల మనం చాలా లాభాలు అయితే పొందొచ్చు. ఫస్ట్ అయితే రెస్టారెంట్‌లో పనిచేయడానికి రాకముందు నేను కూడా ఇలాగే అనుకునేవాడిని. అసలు రెస్టారెంట్‌లో పనులు ఎలా ఉంటాయి ఏంటి అనేది, ఇంత కష్టంగా ఉంటుందంట్రా బాబు అనుకున్నాను వచ్చిన తర్వాత అయితే. అలా ఒక 3 మంత్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే వర్క్ అయితే చాలా బాగుంది. అలాగే నేను ఏదైనా నేర్చుకోవడానికి కూడా ఆపర్చునిటీ వచ్చింది నాకు ఇప్పుడు. నేనైతే అన్ని రకాల మీద ఫోకస్ చేస్తున్నానండి. ఎందుకంటే ఒకదాని మీదే మనం ఫోకస్ పెట్టినట్లయితే అదొక్కటే చేయగలం. అన్నిటి మీద ఫోకస్ పెడితే అన్ని రకాలు చేయడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి నేనైతే ఆల్రౌండ్గా అన్నీ చేస్తూ ఉంటాను. ఇలాగా చేసుకుంటూ పోతే ఒక 2 ఇయర్స్ కానీ లేదంటే ఒక 4 ఇయర్స్ కానీ మనం చేసుకున్నట్లయితే మనకే ఫ్యూచర్ బాగుంటుంది కదా. అందుకే నేనైతే ఎంత కష్టమైనా సరే ఇష్టంగానే చేస్తాను. మీలో కూడా ఎవరన్నా ఖాళీగా ఉంటే రెస్టారెంట్లో ఒక 1 మంత్ కానీ 2 మంత్ కానీ వర్క్ చేయడానికి వెళ్ళండి. కష్టంగానే ఉంటుంది, తర్వాత మీకు బాగుంటుంది. సో ఇలా చాలా లాభాలు అయితే ఉంటాయండి రెస్టారెంట్లో వర్క్ చేయడం వల్ల. మరి ఇన్ని లాభాలు ఉన్నప్పుడు నష్టం కూడా ఉంటుంది కదా. ఆ నష్టాలు ఏ విధంగా ఉంటాయో మనమైతే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అదైతే నేను తర్వాత అప్లోడ్ చేస్తానండి పార్ట్ 2 అని పెట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే పార్ట్ 2 కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోండి.